Welcome to A P Today News. Gajapathinagaram Puritipenta panchayat కార్మికులకు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని ఐదు రోజులుగా పనులు బంద్ చేసి సమ్మె చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా గజపతినగరం మెయిన్ రోడ్లో ఈరోజు ర్యాలీ చేసి అనంతరం చెత్తకుప్పకు పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు తమ్మినేని సూర్యనారాయణ గారు మాట్లాడుతూ రోజుకి మూడు వందల రూపాయలు కూలీతో బతకడం సాధ్యం కాదని, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని, పిఎఫ్, ఈఎస్ఐ, హెల్త్ అలవెన్స్ సౌకర్యం కల్పించాలని, దహన సంస్కరణ ఖర్చు కింద పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పంచాయతీ కార్మికులు ప్రజల ఆరోగ్యం కోసం బాల ఆరోగ్యాన్ని పరంగా పెట్టి పనిచేస్తున్నారు. ఈ రోజు గజపతి నగరంలో చెత్త పేరుకుపోవడానికి కారణం పంచాయతీ సెక్రటరీలు, ప్రజాప్రతినిధులే కావున మేం చేస్తున్న న్యాయమైన పోరాటానికి ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని, ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. పంచాయతీ కార్మికులకు జీతాలు తక్కువ కావున కేజీ బియ్యం ఐదు రూపాయలకి, కూరగాయలు రెండు రూపాయలకే మార్కెట్లో ఇవ్వడం లేదు కదా. కోర్టులు ఇచ్చిన తీర్పు ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. దాన్ని అమలు చేయకపోగా ఈ రోజు మేము చేస్తున్న న్యాయమైన డిమాండ్లు పరిష్కరించడంలో పాలకవర్గం నిర్లక్ష్యం వహిస్తుందని ఆయన విమర్శించారు. వెంటనే మా జీతాలు పెంచి సమ్మెను విరమింపజేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా కార్యదర్శి వి లక్ష్మి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి శ్రీనివాస్, డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి నాయుడు, కనకరాజు, నాగేశ్వరరావు, కృష్ణ, కోటి, యేసు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ రోజు యాజమాన్యం కడిగితే ఈ రోజు చర్చలు జరపడం లేదు, జరిపిన అరకొర జీతాలు పెంచుతామని చెప్తున్నారు. అందుకని ఈవేళ ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మాకు మీరు మద్దతుగా ఉండాలి, మాకు మద్దతు ఇవ్వాలి. సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లు కూడా మీరు కూడా చెప్పి మాకు సహకరించాలి. మా జీతం పెరిగితే మా పిల్లలకి ఆరోగ్యం మంచి చెడ్డ మంచి భోజనం చేసి మరింత శుభ్రం చేయడానికి మేము పనిచేయడానికి ముందుకు రాగలము. లేకపోతే ఈ రకంగా మా కష్టాలు, మా జబ్బులు, మా జ్వరాలకి ఆ వచ్చిన డబ్బులు ఎక్కువ సరిపోవు. కాబట్టి ప్రజానీకం అంతా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఈ చెత్తకి పూజ చేయడం అనేది జరుగుతుంది. ఇది మీరందరూ గమనించాలని, ఇటువంటి ఈ చెత్త ఇక్కడ పేరుకోకుండా ఉండాలి అంటే మా సమస్య తక్షణమే పరిష్కారం చేయాలి. యాజమాన్యం, సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, యూనియన్తో నాయకులతో చర్చ జరిపి ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి కోరుతున్నాం. కాబట్టి ఈ రోజు వీళ్ళంతా పేద వర్గాలు, వేరే ఆదాయం లేదు, సెంటు భూములు ఉన్న లేరు. కాబట్టి ఈ రకమైన పరిస్థితుల్లో ఈ మానవతా దృక్పథమైన ఈ సమస్య పరిష్కారం చేయాలి. అందుకే ఇవాళ ఐదో రోజు ఇంకో రోజు పొడిగించకుండా ఈ రోజే చర్చ జరిపి సమస్యను పరిష్కారం చేయాలి. చెయ్యకపోతే జిల్లాలో ఉన్న మొత్తం గ్రీన్ అంబాసిడర్లు కావచ్చు, పంచాయతీ వర్కర్లు కావచ్చు, సిఐటి అనుబంధ సంఘాలు కావచ్చు, మొత్తం కార్మిక వర్గాన్ని గజపతినగరంలో మోహరిస్తాం. వీళ్ళు ఒంటరి వారు కాదు, ఈ పోరాటం ఉధృతం చేస్తాం. ఉధృతం కాకముందే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.